Welcome to I B T V. Eturu Nagaram Ambedkar విగ్రహం ముందు సిపిఎం నేతలు నిరసన తెలిపారు. కొప్పుల రఘుపతి మాట్లాడుతూ బీహార్లో మైనార్టీ ప్రతిపక్ష ఓట్ల తొలగింపుతో బీజేపీ కుట్ర పన్నుతోందన్నారు. తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసేందుకు కేంద్రం చట్టం వేయాలని డిమాండ్ చేశారు. మతం ఆధారంగా రిజర్వేషన్లు కాదని మండల్ కమిషన్ పేర్కొన్న విషయాన్ని గుర్తు చేశారు. బీసీల హక్కుల కోసం ఐక్యంగా ఉద్యమించాలన్నారు.
పాలస్తీనాపై ఇజ్రాయెల్ దాడులను వ్యతిరేకించండి. పాలస్తీనాపై ఇజ్రాయెల్ దాడులను పాలస్తీనాపై ఇజ్రాయెల్ దాడులను వ్యతిరేకించండి. పాలస్తీనాపై ఇజ్రాయెల్ దాడులను అమెరికా దౌర్జన్యాలను అమెరికా దౌర్జన్యాలను అమెరికా దౌర్జన్యాలను అమెరికా దౌర్జన్యాలను సామ్రాజ్యవాదం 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 వ్యతిరేకించండి. ఇజ్రాయెల్ దాడులను వ్యతిరేకించండి. వ్యతిరేకించండి. ఇజ్రాయెల్ దాడులను వ్యతిరేకించండి. ఇజ్రాయెల్ దాడులను వ్యతిరేకించండి. పాలస్తీనాపై ఇజ్రాయెల్ దాడులను గాజాపై పాలస్తీనాపై ఇజ్రాయెల్ దాడులను పసిపిల్లని చంపడాన్ని వ్యతిరేకించండి. పసిపిల్లల్ని చంపడాన్ని వ్యతిరేకించండి. వ్యతిరేకించండి. పసిపిల్లల్ని ప్రజల్ని చంపడాన్ని వ్యతిరేకించండి. పసిపిల్లల్ని ప్రజల్ని చంపడాన్ని వ్యతిరేకించండి. పాలస్తీనాపై ఇజ్రాయెల్ దాడులను వ్యతిరేకించండి. పాలస్తీనాపై ఇజ్రాయెల్ దాడులను వ్యతిరేకించండి.